Hi friends, welcome to Lasya Mobiles. Friends, మన దగ్గర అయితే ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అండి. చాలా మంది అయితే వెయిట్ చేస్తా ఉన్నారు. ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉన్నదండి. ప్రో, ప్రో మ్యాక్స్, అలాగే two fifty six G B, five twelve G B, one T B, ప్రతి ఒక్క జీబీ అయితే మన దగ్గర అవైలబుల్. కలర్స్ కూడా ఉన్నాయి.
వీడియో చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి మ్యాటర్ అనేది. డైరెక్ట్గా వచ్చేస్తాను మ్యాటర్లేకి. యాపిల్ ఐఫోన్ సెవెంటీన్ వచ్చేసింది కువైట్లోకి. రేటు కూడా చెప్పేశారు. ఇప్పుడే అవ్వల్లీలో ఉండే ఒక అన్నకు ఫోన్ చేశాను, ఎంతన్నా రేట్ అంటే చెప్పాడు. రేటు చెప్తానైతే నాకైతే మైండ్ అయితే కొంచెంసేపు ఇదైపోయింది. చాలా పిరం అబ్బా, చాలా చాలా పిరం, బాగా రేటు ఎక్కువ. అంటే కొంచెం కొద్ది రోజుల తర్వాత అయితే తీసుకుంటే తగ్గుద్దేమో కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఆ రేటు ఇంటానే బాగా. సెవెంటీన్ ప్రో మ్యాక్స్ ఆరెంజ్ కలర్లో అయితే చూడడానికి అయితే దగ్గర దగ్గరగా ఆరెంజ్ మెరిసిపోతుంది. అంటే ఐఫోన్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇంకేం మాటలు లేవు, మాట్లాడుకోలేవు లేవు అని. చాలా బాగుంది చూడడానికైతే. నేను కూడా ఇంకా వెళ్ళలేదు షాప్ దగ్గరికి చూడడానికి, వెళ్తాను, వెళ్తే ఒక వీడియో కూడా చేస్తాను. కానీ రేట్ చెప్దాము ఎంతని మీకు ముందుగానే రేటు చెప్దాం. కువైట్లో రేట్ ఎంత ఉంది, ఇండియాలో ఎంత ఉంటుంది రేటు చెప్తామని. ఐఫోన్ వచ్చేసి seventeen pro max two fifty six G B, iPhone seventeen pro max two fifty six G B అన్న చెప్పిన రేట్ ఎంతంటే ఐదు వందల దినార్లు కువైట్ దినార్లు చెప్పాడు. ఐదు వందల దినార్లు కువైట్ దినార్లు అంటే ఇండియా డబ్బులు లక్ష నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు డేటు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బ్యాంక్ రేటుని బట్టి iPhone seventeen pro max two fifty six G B ఐదు వందల దినాలు కువైట్ దినార్లు అంటే లక్ష నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే iPhone seventeen pro two fifty six G B అది వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు. లక్ష నలభై ఐదు వేలు, లక్ష నలభై మూడు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు. ఓయమ్మా, ఓ స్కూటర్ వస్తుంది నాకు తెలిసి. ఎక్కడైనా చిన్న స్థలం కూడా వస్తుంది, ఇంటి స్థలం కూడా వస్తుంది కదా. చాలా రేట్ ఎక్కువ అబ్బా. లక్ష నలభై మూడు లక్ష అంటే లక్ష ఒకటిన్నర లక్ష మంచి స్కూటర్ వస్తుంది కదా రాయల్ ఎన్ఫీల్డ్. ఇంకా ఇంకా ఏమొచ్చో మీరు కామెంట్లో రాయండి. చాలా రేట్ ఎక్కువ.
ఇప్పుడిప్పుడు దాని జోలికి పోకూడదు, తర్వాత చూద్దాం. మీకు చెప్పాలి రేట్ అని చెప్తాను, మళ్ళీ ఒకసారి చెప్తాను లాస్ట్ ఫైనల్గా. Seventeen pro max two fifty six G B ఐదు వందల దినార్లు, అంటే ఇండియా డబ్బులు లక్ష నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు. Seventeen pro two fifty six G B లక్ష ముప్పై ఐదు వేలు, కువైట్ డబ్బులు వచ్చేసి నాలుగు వందల డెబ్బై దినార్లు. ఇది ఐఫోన్. ఇప్పుడే అన్నకు ఫో- అంటే మెసేజ్ పెడితే ఆయన రిప్లై ఇచ్చి నాకు పెట్టాడు, ప్రైస్ పెట్టాడు, ఎంత అన్నా అంటే పెట్టాడు. ఆ, అది మీకు చెప్తున్నాను. ఓకే, తర్వాత వెళ్ళేసి ఒక వీడియో కూడా చేస్తాను, వాటిని చూపిస్తాను. ఓకే, ప్రస్తుతానికైతే ఇది ఒకటిన్నర లక్ష ఫోన్ కొనాలంటే, ఐఫోన్ కొనాలంటే ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టాలి. అమ్మో వద్దులే, thank you.